ముదిమి వచ్చే వరకు ఎత్తుకునేవాడు ఆయనే. ఒకవేళ నిన్ను, నీ పిల్లలు నిన్ను దూరం చేయొచ్చు, నీకు కావలసిన వారు నీకు దగ్గరలో ఉండకపోవచ్చు, నీకున్న బంధాలు బాంధవ్యాలు నీకు దూరం అవ్వచ్చు. కానీ నేను ప్రకటించే దేవుడు నిన్ను ఎక్కడ ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, మరిచిపోయే దేవుడు కాదు. వాక్యంలో స్పష్టంగా రాయబడుతుందిగా, ఆయన ఎత్తుకుంటాడు, నిన్ను ఊరేగిస్తాడు. అయ్యో పిల్లలు లేరని, పిల్లలు చూడలేదని, బంధాలు మా పిల్లలు నన్ను అర్థం చేసుకోలేదని ఇలాంటి నిరాశల మధ్యలో ఉండకండి. ఒక తల్లి వలె, తండ్రి వలె అన్ని సందర్భాల్లో కూడా మనం ఆరాధించే దేవుడు నిన్ను దర్శించి నేను దీవెనకరంగా మారుస్తాడు, తగిన ఓదార్పుని కలిగిస్తాడు. ఆయన తల్లి ప్రేమ లేకపోయినా తల్లి ప్రేమ ఎట్టుదో మనకు నేర్పిస్తాడు. ఒకవేళ తండ్రి పాలన లేకపోయినా తండ్రిగా ఉండి నడిపిస్తాడు. ఒక భర్త స్థానంలో, ఒక భార్య స్థానంలో మనం ఏ విషయంలో అయితే మనం దుఃఖపడుతున్నామో ఆ పరిస్థితిలో తప్పకుండా దేవుడు ఆ విధంగా మనకు సహాయం చేస్తాడు. కృప చూపెట్టి మన ఓదార్చి ధైర్యం.